Hi friends, welcome to MANA NURSING ACADEMY YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఫార్మసీకి సంబంధించిన zone wise cut off marks చూసుకుందాం. అలాగే ఫార్మసిస్ట్ పోస్ట్ పెరిగే అవకాశం ఉందా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా zone wise cut off marks చూసుకున్నట్లయితే జోన్ వన్కి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్, ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ ఫైవ్, బీసీఏ వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఎయిట్, బీసీబీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, బీసీసీ వాళ్ళకి ఫిఫ్టీ సెవెన్ నుంచి సిక్స్టీ టూ, బీసీడీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ టూ, బీసీఈ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ సెవెన్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఎయిట్, అలాగే ఓసీ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ కట్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. జోన్ టూకి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకి ఫార్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ ఫోర్, ఎస్టీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ టూ, బీసీఏ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫోర్, బీసీబీ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ సెవెన్, బీసీసీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, బీసీడీ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ ఎయిట్, బీసీఈ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ సెవెన్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఎయిట్, అలాగే ఓసీ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ కట్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. జోన్ త్రీకి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ త్రీ నుంచి ఫిఫ్టీ ఎయిట్, ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్, బీసీఏ వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఎయిట్, బీసీబీ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ సెవెన్, బీసీసీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, బీసీడీ వాళ్ళకి ఫిఫ్టీ సెవెన్ నుంచి సిక్స్టీ త్రీ, బీసీఈ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ వన్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ అండ్ ఓసీ వాళ్ళకి సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీ ఫైవ్ కట్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. జోన్ ఫోర్కి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్, ఎస్టీ వాళ్ళకి ఫార్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ ఫోర్, బీసీఏ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ సిక్స్, బీసీబీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, బీసీసీ వాళ్ళకి ఫిఫ్టీ సెవెన్ నుంచి సిక్స్టీ టూ, బీసీడీ వాళ్ళకి సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్, బీసీఈ వాళ్ళకి ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ సిక్స్ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, అలాగే ఓసీ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ కట్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. జోన్ ఫైవ్కి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఎయిట్, ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్, బీసీఏ వాళ్ళకి ఫిఫ్టీ ఫోర్ నుంచి సిక్స్టీ, బీసీబీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఎయిట్, బీసీసీ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ సెవెన్, బీసీడీ వాళ్ళకి సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్, బీసీఈ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్, అలాగే ఓసీ వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ ఫైవ్ కట్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. జోన్ సిక్స్కి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకి ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ ఎయిట్, ఎస్టీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ, బీసీఏ వాళ్ళకి ఫార్టీ సెవెన్ నుంచి ఫిఫ్టీ ఫోర్, బీసీబీ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్, బీసీసీ వాళ్ళకి ఫిఫ్టీ త్రీ నుంచి ఫిఫ్టీ నైన్, బీసీడీ వాళ్ళకి ఫిఫ్టీ సెవెన్ నుంచి సిక్స్టీ టూ, బీసీఈ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్, అలాగే ఓసీ వాళ్ళకి సిక్స్టీ నుంచి సెవెంటీ కట్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది.
జోన్ సెవెన్కి సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీ త్రీ నుంచి ఫిఫ్టీ నైన్, ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ సిక్స్, బీసీఏ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, బీసీబీ వాళ్ళకి ఫిఫ్టీ టూ నుంచి ఫిఫ్టీ ఎయిట్, బీసీసీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ, బీసీడీ వాళ్ళకి ఫిఫ్టీ ఎయిట్ నుంచి సిక్స్టీ ఫైవ్, బీసీఈ వాళ్ళకి సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ త్రీ, అలాగే ఓసీ వాళ్ళకి సిక్స్టీ సిక్స్ నుంచి సెవెంటీ ఎయిట్ కట్ ఆఫ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఫార్మసిస్ట్కి సంబంధించిన పోస్టులు పెరుగుతాయా లేదా అనే దాని గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుత mhsrb ఫార్మసిస్ట్ పోస్ట్కి అదనంగా త్రీ not eight ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్టు కలుపుతారా లేదా అనే దాని గురించి మాట్లాడుకుందాం. త్రీ not eight ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించిన పోస్టులో వన్ ట్వంటీ పోస్ట్ ఫిలప్ చేస్తామని మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి అయిన దామోదర్ రాజనరసింహం గారు అసెంబ్లీ వేదికగా చెప్పడం జరిగింది. అయితే నిన్న mhsrb ఫార్మసిస్ట్కి సంబంధించిన ఆస్పిరెంట్స్ హెల్త్ మినిస్టర్ని కలవడం జరిగింది. మన ద్వారా వారికి చెప్పడం అయితే త్రీ not eight AYUSH post ఇప్పుడున్న నోటిఫికేషన్లోనే భర్తీ చేయాలని విన్నవించడం జరిగింది. దీనిపై హెల్త్ మినిస్టర్ కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అలాగే ఫార్మసిస్ట్ రిజల్ట్ త్వరగా రిలీజ్ చేయాలని కూడా చెప్పడం జరిగింది. అయితే మనం చెప్పిన ప్రతి మాటకు హెల్త్ మినిస్టర్ సానుకూలంగా స్పందించడం జరిగింది. ఒకవేళ ఈ త్రీ not eight post ఈ నోటిఫికేషన్లో ఫిలప్ చేస్తే మనకు before results post updation notification కూడా వస్తుంది. చూడాలి మరి mhsrb ఫార్మసిస్ట్ రిజల్ట్ మరియు పోస్ట్ అప్డేషన్ నోటిఫికేషన్ అతి త్వరలో ఉంటుందో లేదో అని. అయితే మే మంత్ ఎండింగ్ వరకు mhsrb నిర్వహించిన అన్ని పరీక్షల రిక్రూట్మెంట్స్ కూడా మే మంత్ ఎండింగ్ లోపు కంప్లీట్ అవుతుందని కూడా సమాచారం ఉంది. ఏది ఏమైనా గవర్నమెంట్ నుంచి త్వరగా అప్రూవల్ వస్తే మనకు రిక్రూట్మెంట్ కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి mhsrb ఆస్పిరెంట్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ షేర్ వల్ల మన వీడియో వేరే వారికి కూడా చేరుతుంది. mhsrb బోర్డు నుంచి వచ్చే ప్రతి అప్డేట్ నేను మన నర్సింగ్ అకాడమీ యూట్యూబ్ ఛానల్లో ముందుగా అప్డేట్ ఇస్తాను.